ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖు సంభవిస్తుంది. ఈ చంద్రగ్రహణం చాలా సుదీర్ఘకాలంగా ఉంటుంది. సుదీర్ఘకాలం అంటే చాలా గంటల పాటు ఇది నడుస్తూ ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా చెప్పాలంటే రాత్రి కొన్ని దేశాల్లో ఎనిమిది గంటలకే ప్రారంభమవుతుంది. అంటే ముఖ్యంగా చెప్పాలంటే పేజ్ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాల్లో మనకన్నా ముందర నాలుగు గంటలు కానీ గంటన్నర రెండు గంటల ముందరే ప్రారంభమవుతుంది అక్కడ. అంటే మనకు సూర్యాస్తమయం, సూర్యోదయాన్ని చూసుకున్నట్టయితే మనకు సూర్యాస్తమయం తర్వాత ఏమి ఆహార నియమాలు పాటించాలి అంటే ఏమి తీసుకోకూడదుగా. అందుకని సాయంత్రం నాలుగున్నర కల్లా మొత్తం పూర్తి చేసుకోవాలి. ఈ యొక్క ఏడవ తారీఖు రాత్రి సమయంలో సంభవిస్తుంది మనకి చంద్రగ్రహణం. భారతదేశంలో సంపూర్ణంగా కనిపిస్తుంది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మళ్ళీ ఒంటి గంట అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అంటే సంపూర్ణంగా మూడున్నర గంటల పాటు ఈ గ్రహణం సంభవిస్తుంది. ఈ మూడున్నర గంటల పాటు కూడా ఎవరైతే శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం ఈ రెండు నక్షత్రాలలో ఈ గ్రహణం సంభవిస్తుంది. కాబట్టి కుంభరాశి వారికి మీరు చాలా జాగ్రత్తలు తీసుకొని పట్టు విడుపు స్నానాలు చేయాలి. అంటే గ్రహణానికి ముందర పట్టుకునేటప్పుడు ఏ వస్త్రాలు ఉంటాయో వాటి మీదనే స్నానం చేయాలి. అంటే మళ్ళీ ఇంకో వస్త్రాలు మార్చుకోవడం ఇట్లాంటివి చేయకూడదు.
హ్మ్.
ఏ వస్త్రాలు అంటే ఆ వస్త్రాల మీద స్నానం చేసేసి కూర్చోవాలి.
హ్మ్.
కూర్చొని ఆ యొక్క తడి వస్త్రాలను తీసి మళ్ళీ పొడి వస్త్రాలు ఏమన్నా వేసుకొని మళ్ళీ విడుపు స్నానం.
హ్మ్.
అంటే ఈ మధ్యకాలంలో ఏం చేయాలి అని అంటే దేవనామస్మరణ, స్తోత్రాలు, పారాయణాలు, మీకు తెలిసినటువంటి మూలమంత్ర జపాలు, రకరకాల.
హ్మ్.
ఇది ఎంత పుణ్యకాలం అంటారు దీన్ని. ఈ పుణ్యకాలంలో భగవత్ శక్తి తక్కువగా ఉండేటువంటి సమయం అని చెబుతారు.
హ్మ్.
దీన్ని పెంచుకోవటానికి మనం చేసుకునేటువంటిది. అంటే భగవత్ శక్తి తగ్గుతుందా అంటే తగ్గదు. ఇక్కడ ఏదన్నా ఒక ఒక మాయా స్వరూపంగా ఉంటుంది. అందులోనూ ఇది సంపూర్ణ చంద్రగ్రహణం ఏ విధంగా ఉంటుందంటే రక్తం అంటే రక్తగ్రాసంగా ఉంటుందని అన్నారు. అంటే సంపూర్ణంగా రెడ్ మూన్ అంటారు.
హ్మ్.
అంటే ఎరుపు రంగులో చంద్రుడు కనబడతారు ఇక్కడ ఆ రోజు మనకి.